Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే తోటలోకైతే వచ్చాము, అందుకనేసి వీడియో అయితే తీస్తూ ఉన్నాను. చూడండి, మేకలు అయితే ఉన్నాయి, గుడిసె లోపలైతే ఉన్నాయి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కాబట్టి గుడిసెలో లోపలైతే కట్టేసేదమ్మా. అమ్మ అంతా నీట్గా చెత్త అంతా ఊడ్చి నీళ్ళు అయితే పెట్టేసి మేకలకి ఆవులకి చూడండి వాటికి గడ్డి అయితే వేసేసింది మేత. మేకలకైతే శనగపట్టు, ఆవులకైతే వరిగడ్డి అయితే వేసేసింది. చూడండి, చిన్న దూడ, ఆవు దూడ అయితే ఉంది. ఇక్కడ ఆవులు రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న దూడ ఉంది, అక్కడ ఒకటి గొర్రె ఉంది. మా రాజు వీడు తోటలోనే ఉంటాడు ఎక్కువ టైము, సాయంకాలం టైం అయితే ఇంటికి వస్తాడు. చూడండి, ఆవులకైతే వరిగడ్డి అయితే వేసేసింది అమ్మ. వరిగడ్డి అయితే మేస్తూ ఉన్నాయి. అమ్మతో పాటు నేను మా చెల్లి కూడా తోటలోకి వచ్చాము. నేనైతే తోటలో చల్లగాలి వస్తూ ఉంటే నిద్ర అలా పట్టేసిందండి. 1 అవర్ అయితే బాగా అయితే చక్కగా నిద్రపోయినాను నేను. చూడండి, మా చెల్లి అయితే అక్కడ ఉంది. చెత్త అంతా నీట్గా తోసేసిందమ్మ, నీట్గా క్లీన్ చేసేసింది. మధ్యాహ్నం టైంలో అయితే తోటలోకి వచ్చాము. చూడండి, ఆవులు మేకలు 3-4 ఉన్నాయి, ఒక గొర్రె ఉంది. చాలా అయితే చాలా ఆనందంగా అయితే గడిచిపోయింది. మేము ఊరికి వచ్చామంటే వీడు రాజు ఈ తోటలోనైతే ఉండడు, ఇంటి దగ్గరికి అయితే పిల్లల దగ్గరికి వస్తాడు బాగా ఆడుకునేదానికి. చూడండి, చాలా మంచోడు వీడు. అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఇంటి బయట ఏదే కానీ ఇంటి దగ్గరికి రాకూడదు, అట్లా ఉంటుంది ఇది. ఏమే తన వస్తువు తప్ప బయట వస్తువు ఏందే కానీ, ఒక కోడే కానీ ఏమే కానీ ఇంటి ముందుకు రాకూడదు, అట్లా ప్రొటెక్ట్ చేస్తుంది అది. రాజు చాలా మంచోడు, అంటే ఖర్చేదైతే లేదు. చూడండి, నాన్న శనగపట్టు అయితే తీసుకొని సేవ్ చేసి అయితే పెట్టేశాడు. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కడ పచ్చిగడ్డి అనేది లేదు, అందుకనేసి వరిగడ్డ వేసేసి శనగపట్టు అంతా సేవ్ చేసి అయితే పెట్టుకుంటున్నారు. చూడండి, ఎక్కడే కానీ పచ్చిగడ్డి అయితే లేదు. తోటలోకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుందండి. చూడండి, ఈరోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఒక లుక్ వేసుకోండి మీరు కూడా. తోటలో ఎంత ప్రశాంతంగా గాలి అయితే ఎక్కువ గాలి అయితే వీస్తూ ఉంది. చాలా అయితే చాలా బాగా గడిచిపోయిందండి ఈరోజు. ఇంటికైతే బయలుదేరేసాము. అమ్మ అంతా గుడిసె అయితే ఇది తంతి అయితే వేసేసాం కదా చుట్టూ, లోపలికి ఏమీ పోకోకుండా. చూడండి, రాజుని ఇక్కడే వదిలేస్తాం. మా చెల్లి అయితే ఫోన్ చూస్తా ఉంది, చూసుకోండి. కెమెరాని చూసిన తర్వాత సైడ్కి అయితే వెళ్ళిపోతుంది మా చెల్లి, ఎక్కువైతే ఏం మాట్లాడదు. మా అమ్మ అయితే అంత తంతి అయితే నీట్గా వాకిలికి అయితే బిగిస్తూ ఉంది. ఓకేనా friends, please subscribe my channel. Bye.